ఈరోజు హలాల్ అనేది ప్రతి దాంట్లోకి వచ్చేసింది. ఒకప్పుడు మాంసంలోనే ఉండే హలాల్ ఈరోజు రెస్టారెంట్ వ్యవస్థల్లోకి ప్రతి దాంట్లో హలాల్ సర్టిఫికేషన్ వచ్చింది. ఎవడి హక్కును ఎవడు కాలు రాస్తున్నాడు అని ప్రశ్నించే లోపే సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఇది పక్కన పెట్టేస్తే రైళ్లలో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు వచ్చే ఫుడ్ మీద జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఒక కంప్లైంట్ వెళ్ళిందట. అది ఏంటి అంటే, ట్రైన్స్లో ఫుడ్ ఇస్తూ ఉంటారు కదా, అలా ఎవరైనా మాంసాహారానికి సంబంధించిన ఫుడ్ ఆర్డర్ ఇస్తే హలాల్ చేసిన మాంసాన్నే రైల్లో నుండి ప్రయాణికులకు అందిస్తుండట. జాతీయ మానవ హక్కుల కమిషన్కి రావడంతో స్పందించి రైల్వే శాఖకు నోటీస్ ఇచ్చిందట. హలాల్ మాంసం వల్ల అనుచిత వివక్ష ఎదురవుతుందని, మానవ హక్కుల ఉల్లంఘనకు ఇది దారితీస్తుందని భోపాల్కు చెందిన సునీల్ అహిర్వాల్ అనే ఫిర్యాదుదారు పేర్కొన్నారు. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పంతొమ్మిది ఒకటి జి ఇరవై ఒకటి మరియు ఇరవై ఐదు ప్రకారం మత స్వేచ్ఛను ఉల్లంఘిస్తుందని ఆరోపించారు. రైల్వే బోర్డు చైర్మన్ కి నోటీసులు జారీ చేయాలని ఫిర్యాదుదారు లేవనెత్తిన అంశాలపై విచారణ జరిగింది. రెండు వారాల్లో చర్య నివేదిక సమర్పించేలా చూడాలని రిజిస్ట్రార్ని NHRC ఆదేశించింది.